కాల్చను, కోల్చను, కాటయ్యను, కత్తిరిత్త.
చిన్న విషయం చెప్పాలి. జూనియర్గా ఉన్నప్పుడు పని నేర్చుకోవడం కోసం పెళ్ళైన ఫ్యామిలీని పెట్టుకొని ఇక్కడ ఉన్నాడు. ఇది ఒకసారి ఆలోచిస్తే సక్సెస్ఫుల్ అడ్వకేట్ సరే సక్సెస్ఫుల్ జీవితంలో బ్రతకడానికి ఒక మూలం. నేను ఒక సక్సెస్ఫుల్ అడ్వకేట్ అవునో కాదో ప్రజలు నిర్ణయం చేయాలి, కానీ నేను ఒక పని ఉండే అడ్వకేట్ మాత్రం అయ్యాను. దీనికి కారణం పని మీద ఉన్నటువంటి రంది అని. ఆ 2 సంవత్సరాలు ఇల్లు పెట్టుకొని భార్య ఉండి నన్నేం ఆశించకుండా ఆఫీసు మీద అదేతను ఉంటే తులం కులం ఉండి కేవలం నేర్చుకోవడానికి సిన్సియర్గా వచ్చినటువంటి నా జూనియర్లో ప్రథముడు. సిన్సియారిటీ, విశ్వాసం, వృత్తి పట్ల, గురువు పట్ల గౌరవం, మర్యాద, తర్వాత బాధ్యతని క్లయింట్ల పట్ల. క్లయింట్లే మా దేవతలు, క్లయింట్ల వల్లనే మనం బ్రతుకుతున్నాం కనుక క్లయింట్లు మనకి ఇచ్చి మన మీద ట్రస్ట్ అయినప్పుడు విశ్వాసపాత్రంగా వాళ్ళకి నిజాయితీగా మన సర్వీస్ అందించాం. ఇది నేను వాళ్ళకి నా జూనియర్లకు నేను చెప్పేది. అది తూచా తప్పకుండా పాటించాడు. సంపత్తి శ్రీకాంత్ అనే నా జూనియర్, శ్రీనివాస గోవిందరాజులు గారి యొక్క కుమారుడు పాములయ్య పిన్నమనేని వారి జూనియర్ ఆఫీసర్, జూనియర్గా ఉన్నటువంటి వాడు TVS credit service limited 7 జిల్లాలకి లీగల్ హెడ్, ఏరియా లీగల్ మేనేజర్గా ఈరోజు ప్రమోషన్ పొందాడు. ఆ ప్రమోషన్ పొందడం అనేది it is not a joke, recommendation తోటి అయ్యేది కాదు, కష్టపడి పనిచేయటం వల్ల. ఆ రకంగా ఈ రోజున Sattenapalli లో ఏ ఒక్కడు కూడా లాయర్ కూడా ప్రైవేట్ కంపెనీలో లీగల్ అడ్వైజర్గా ఈ స్థాయిలోకి వెళ్ళి ఏరియా లీగల్ మేనేజర్ కావడం, 7 జిల్లాలకు బాధ్యత వహించే లీగల్ స్టేటస్ పొందడం అనేది జరగలేదు.
మీ మీ దగ్గర మాట్లాడాలంటే కొంచెం భయం, ఎందుకంటే మా గురువుగారు నన్ను ఫస్ట్ నాటిక బొడ్రాయి నాటికలో కొట్టి నన్ను అసలు ఉన్నత రాష్ట్ర స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తి మా గురుగారి. ముందు గురుగారికి నమస్కారాలు చేస్తున్నాను. ఆ బొడ్రాయిలో ఒక ఇల్లం డైలాగ్ ఉందండి, ఆ డైలాగ్ చెప్తాను. ఇల్లం డైలాగ్ అండి ఒకటి. నీ ఎగతాళి సంబరాలకి, వాళ్ళ ఏకైకలకి, పగపగలకి నా దగ్గర ఉందరా సమాధానం. రా ఇసరినా కదలన వాళ్ళు, సంప్రదాయపు కట్టుబాట్లు తెంచేటోళ్ళు, కులదోషులై కులికేటోళ్ళు, గౌరవం వీసిన వాళ్ళందరినీ ఒక ఘాటన కట్టేసే సూత్రం ఉందరా నా దగ్గర. కాల్చను, కోల్చను, కాటెయ్యను, కత్తెరెత్త. అదిగది నువ్వు అన్నట్టు సచ్చిందాకా సర్పంచ్ నేనేరా సర్పంచ్ని. విశ్వశాంతి కోసం, విశ్వశాంతి కోసం ఇక్కడి నడి బజారులో ప్రతిష్ఠిద్దాం రా రా బొడ్రాయిని, బొడ్రాయిని, బొడ్రాయిని.
ఘన సత్కారం అనుకోవాలి. మా మిత్రుడు నాకు చాలా రోజుల నుంచి బాగా పరిచయుడు. న్యాయవాది వృత్తిలో కొనసాగుతున్న ఫ్రెండ్లీ మేనర్లో ఫ్రెండ్షిప్ అంటే ఏంతో చేయాలన్న విధంగా అంత సున్నితమైన మనస్కలన్న శ్రీకాంత్ గారు ఎప్పుడు ఎక్కడ కనపడ్డా కూడా ప్రసాద్ గారు బాగున్నారని మా కళారంగంలో ఏ పని చేస్తున్నా కూడా తన తోడుగా మాతో ఉంటున్నారు. అలాంటి వారికి ప్రమోషన్ వచ్చి ఈరోజు ఈ సత్కారానికి అర్హుడైనందుకు నేను బాగా గర్వపడుతున్నాను. Sattenapalli లో కళారంగం అంటేనే పిన్నమనేని పాములయ్య గారు, పాములయ్య గారు అంటేనే కళాకారులు. ఈ రెండు తప్ప మాకు ఎక్కువ ఏం తెలియదు సార్. నేను ఫస్ట్ పిన్నమనేని పాములయ్య గారు దిక్చూసిలో చిన్న రోల్ చేశాను. ఒక మార్కెట్లో కూరగాయలు అమ్ముతుంటారండి, ఒక అమ్మాయి అమ్ముతుంటుంది, నేను అమ్ముతుంటాను. అందరూ అమ్మాయి ఆడపిల్ల కాబట్టి అందంగా ఉంటుందని అక్కడ వెళ్తుంటారు. ఏంది బాయ్యా అందరూ ఆ సచిందాన్ని అమ్మటే పోతుంటారు, మన దగ్గరికి రారేంది, దానికి ఉన్న ఎత్తు పల్లాలు నాకు గానే ఉన్నట్టు ఊరిని తిరగేయగలను బాయ్యా. తర్వాత రేపు రెడ్డిగూడెంలో పౌరాణిక నాటకంలో కృష్ణ రాయబారంలో నకులుడు వేస్తున్నాను. ఆ సందర్భంగా ఒక చిన్న పద్యం పాడి, అన్నగారు ఏలకు మన్ననకు తగ్గ వెన్నులపై నేడెందుకు మున్నెన్నడలేని చిన్న చూపు చూస్తున్నారు? ఆర్యా, జరగబోవునది ఒకటియును జరుగుతున్నది మరి ఒకటిను కానవచ్చుతున్నది, కానీ మీరలే గొల్లెడు గొల్లెడంచు అంటే కృష్ణుని ఉద్దేశం అంటాడు. గొల్లెడు గొల్లెడంచు వినకూడని పల్కులిట్లు దూరగా జల్లునే, ఈ పరాత్పరుని చెయ్యలి రింగియగాదే అన్నయున్ తల్లియున్నెప్పుడు గురు పదంబుగ నిల్తురు దానినైనా దానినైనను నీ ఉల్లము లోపనందలంపవు వట్టి అమాయకపు కోపి ఒకట. ఆ ఆ ఆ ఆ ఆ Thank you.
జూనియర్గా చేస్తున్న సమయంలో అందరితో గుమస్తాలతోటి, మా గురువుగారు పావని గారితో చాలా వినయంగా ప్రవర్తించేవాళ్ళు. అన్నీ తెలిసినా తెలియనట్టుగా ఉంటూ సైలెంట్గా తన పని తను చేసుకుంటూ వెళ్ళేవాడు. జీవితంలో ఇంకా ఇలాంటి ఉన్నతమైన స్థానాలకు తను ఎదగాలని, భవిష్యత్తులో ఎన్నో శిఖరాలను అవరోధించాలని నేను మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇందా ఒక విషయం చెప్పడం మర్చిపోయాను నేను. పాములు గారి ఆఫీసులో చేరినటువంటి జూనియర్లు దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక 52, 55 మంది ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా వారి వారి స్థానాల్లో స్థిరంగా నిలబడగలిగారు. కొంతమంది జడ్జీలు అయ్యారు, కొంతమంది పీపీలు అయ్యారు. ఇప్పుడు నేను రాష్ట్ర న్యాయవాది గుమస్తాల సంఘానికి అధ్యక్షుడు అవ్వడానికి కూడా మా పాములు గారు మాకు ఆదర్శం. ఆయన మా గురువు. ఆయన దగ్గర లేకపోతే మేము ఏడో బరిగొడ్లు కాసుకునే వాళ్ళం. వాస్తవంగా ఆయన దగ్గర చేరితే చాలు, సముద్రంలో వేస్తే ఎదుర్కొని బయటకు రాగల శక్తి, కెపాసిటీ వస్తుంది. భవిష్యత్తులో మీరు ఎదుగుదామని చూసి వారం లేని ఉంటారు. అదంతా గమనిస్తూ మీరు ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
వాస్తవంగా నేను చాలా చిన్న స్థాయి నుంచి వచ్చాను. మాది సొంతూరు అమరావతి. మా నాన్నగారు నాకు 9 ఏళ్ళ వయసులో చనిపోయారు. కొంచెం ఆ రోజు ఆర్థిక పరిస్థితులు చాలా ఇబ్బందిగా ఉండటం, బతుకు తెరువు కోసం హైదరాబాద్ వెళ్ళటం, 10వ తరగతి అయిపోయినాక ఆ రోజు నన్ను చూసి ఒక అసాధారణంగా ఒక హోటల్లో పనిచేయడానికి జాయిన్ అయ్యాను. ఆ రోజు జరుగుబాటు లేక ఆ హోటల్ యజమాని నన్ను గమనించి, వీడు ఎప్పటికైనా కొంచెం చదువుకుంటే మంచి స్థాయికి వెళ్తాడని ఆ హోటల్లో పనిచేస్తానే నన్ను ఇంటర్మీడియట్ చదువుకోవడానికి అవకాశం కల్పించినటువంటి భాస్కర్ అంకుల్కి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
ఇంటర్మీడియట్ అయిపోయింది. ఇంటర్మీడియట్ మంచి మార్కులతో పాస్ అయ్యాను. ఆయన ఒకటే అన్నాడు, అరే నువ్వు ఇక్కడ ఉండటం కాదు, నువ్వు పై చదువులకు వెళ్ళాలి, ఇక్కడ ఉంటే చదవలేవు అని చెప్పేసి నన్ను డిగ్రీ చదవటానికి వేరే వాళ్ళ ద్వారా ఒక నైట్ వాచ్మెన్గా చేస్తా నేను డిగ్రీ కంప్లీట్ చేశాను. ఆ వాచ్మెన్గా చేసే టైంలో ఏటీఎం గార్డుగా చేశాను. కిషోర్ అనే వ్యక్తి, కళ్యాణ్ అనే వ్యక్తి నా చదువు కోసం వాళ్ళు మార్నింగ్ డ్యూటీ చేసేవాళ్ళు, నాకు నైట్ డ్యూటీ అప్పచెప్పేవాళ్ళు. నేను నైట్ డ్యూటీ చేస్తా, పగలు డిగ్రీ కాలేజీకి వెళ్తా చదువుకునేవాడిని. డిగ్రీ అయిపోయిన తర్వాత ఇంకా అటువైపు కొంత మోటార్ ఫీల్డ్ వైపు కొంత ఇంట్రెస్ట్తో ఒక 2 కార్లు తీసుకొని వాటిని నడపడం జరిగింది. ఆ మోటార్ ఫీల్డ్లో నా 2 కార్లు గవర్నమెంట్ ఆఫీసర్ దగ్గర ఎంగేజ్గా నడుస్తూ ఉండేవి. ఆ ఎంగేజ్గా నడుస్తున్న సందర్భంలో సువర్ణ మురళీకృష్ణ గారు అని చీఫ్ ఇంజనీర్, ఆయన ఐఎన్ క్యాట్ డిపార్ట్మెంట్కి చీఫ్ ఇంజనీర్ ప్రస్తుతానికి ఉన్నారు హైదరాబాదు. సరదాగా ఐసెట్ రాశాను. ఐసెట్లో ఫ్రీ సీటు కౌన్సిలింగ్లో సీట్ వచ్చింది. సార్కి చెప్పాను, సార్ ఇట్లా ఉంది పొజిషన్ అనగా, మా డ్రైవరు ఒక MBA చదవటానికి అర్హత కలిగాని నాకు చాలా గొప్పగా ఉంటుంది, నువ్వు వెళ్ళి MBA join అవ్వని అన్నాడు. వారి ప్రోత్సాహంతో MBA విజయవంతంగా పూర్తి చేశాను. MBA తర్వాత నాకు ఎప్పటి నుంచో డిగ్రీ అయిపోయిన వెంటనే లా చేయాలనేది చాలా కోరికగా ఉండేది. MBA అయిపోయినాక లా చదవాలి, లా చేయాలి, సమాజంలో కొంచెం మనకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో లా వృత్తి వైపు పైనుంచి గుంటూరు రావటం జరిగింది. గుంటూరులో నాకు లా సెట్ రాయంగానే ఒంగోలులో సీట్ వచ్చింది. సీట్ రాగానే మా ఊర్లో నూతనపాటి ప్రసాద్ గారు అని, వారు ఏ టైంలో తెలియదు, గురువుగారి దగ్గర శిష్యుడిగా జాయిన్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో అతను పట్టుబట్టి తీసుకుని వచ్చి గురువుగారి దగ్గర జాయిన్ చేశారు. నేను 2016 నుంచి గురువుగారి దగ్గర 2021 వరకు ఉన్నాను. సుమారు 5 సంవత్సరాలు పనిచేశాను. అంటే నేను వారి దగ్గర నేర్చుకుంది ఏంటంటే, ఎటువంటి క్లిష్ట పరిస్థితిలో కూడా మనం సామరస్యంగా భయం లేకుండా వెనక్కి రావటం అనేది మనం ఒక కార్యం చేసుకొని వెనక్కి రావటం అనేది సార్ దగ్గర నేర్చుకున్నాను. ఆ తర్వాత 2021లో నేను శ్రీరామ్ ట్రాన్స్పోర్ట్ కంపెనీకి ఒక 4 బ్రాంచీలు, మనకి 4 బ్రాంచీలు నేను లీగల్ చూశాను. అక్కడ 3 సంవత్సరాలు చేశాను. ఆ తర్వాత చోళమండలం హౌసింగ్ ఫైనాన్స్ అనే దానికి 3 జిల్లాలకి లీగల్ హెడ్గా ఉన్నాను.
ఇప్పుడు ప్రజెంట్ TVS credit service limited అనే కంపెనీలో నేను రాజమండ్రి నుంచి మార్కాపురం దాకా మొత్తం 7 జిల్లాలు చూస్తూ ఉన్నాను. దానికి సంబంధించినటువంటి లీగల్ కేసులు కానీ, ఆ పోలీస్ స్టేషన్ వ్యవహారాలు కానీ డేరుగా ముందుకు వెళ్ళడం అనేది గురువుగారి దగ్గర నేను నేర్చుకున్న 5 సంవత్సరాలు నేను నేర్చుకుంది ఏంటంటే, ఎటువంటి క్లిష్ట పరిస్థితిలోనైనా నేను చేయగలను, ఈ పని శ్రీకాంతే చేస్తాడని. నా ఇప్పుడు ఏ కంపెనీ నేను చేసిన 3 కంపెనీల్లో ఈ పని శ్రీకాంత్ చేస్తాడు, అతను పిలిపించమనే స్థాయికి ఎదగలిగాను. అది గురువుగారు ఎక్కువ ఎప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళరు. అంటే ఈ కంపెనీలో మాకు చాలా ఉపయోగకరమైన విషయం ఏంటంటే, పోలీస్ స్టేషన్ మ్యాటర్ మన కస్టమర్ మన క్లయింట్లు వచ్చినప్పుడు స్టేషన్కి వచ్చినప్పుడు శ్రీకాంత్ తీసుకెళ్ళమనేవాళ్ళు. చిన్నదైనా పెద్ద కేసులైనా నువ్వు వెళ్ళు, నేను ఉన్నాను పో, ఏదైనా ఉంటే డౌట్ ఉంటే ఫోన్ చేయి. పోలీస్ స్టేషన్కి దూర దూరాలు పంపించేవాళ్ళు. ఆ రోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక ఎస్ఐ, సిఐ, డిఎస్పి స్థాయి అధికారులతో కూడా మాట్లాడగలిగే ఆ ధైర్యం మా గురువుగారి వల్ల నాకు కలిగిందనేది ఈ సందర్భంగా తెలియజేయగలుగుతున్నాను. అది ఇలా ఈ వృత్తిలో నేను ఒక డిఎస్పి స్థాయి అధికారితో కూడా ముఖాముఖిగా మాట్లాడగలను. ఆ కేసులు డీల్ చేయటం కానీ అవన్నీ మా గురువుగారు పెట్టిన భిక్ష. ఆయన దగ్గరగా నేను జూనియర్గా జాయిన్ అవ్వటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాను. మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను.
ఏది దాచుకోకుండా హోటల్లో పనిచేసుకునేటువంటి స్థితి నుంచి అందరి ఆదరాభిమానాలు ముందు ఈ రోజున వాస్తవం ఉన్నటువంటి పరిస్థితి ఆలోచిస్తే మనకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ సంపాదించడం, MBA చదవటం, లా గ్రాడ్యుయేషన్ పొందటం, ఆ తర్వాత ఈ ప్రైవేట్ సంస్థల్లోకి వచ్చిన తర్వాత మా దగ్గర నేర్చుకున్నది ఏదో దాన్ని పదును పెట్టి స్వయం కృషితోటి పైకి వచ్చినటువంటి అయ్యి 7 జిల్లాలకు లీగల్గా ఉన్నటువంటి మేనేజర్, లీగల్ మేనేజర్ మనం అందరం ఆశీర్వదిస్తున్నాం. నాకు ఎంతో గర్వకారణంగా ఉంది శ్రీకాంత్. ఓకే, నా శిష్యులు చాలా గొప్ప పనులు చేస్తుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది. మంది యోగ్యమైనటువంటి పబ్లిక్ ముందు ఒక మంచి స్థానంలో ఎదిగిన నేను సత్కరించిన దాంట్లో నేను భాగస్థుని కావటం నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను శ్రీకాంత్ గారు.
Humpty Dumpty sat on a wall. Humpty Dumpty had a great fall.
నమస్తే.